రచ్చబండికి వెళ్తున్న చంచలమ్మ కేశవ వాళ్ళ దగ్గరికి అయితే సింధూర వచ్చి అత్తమ్మ అత్తమ్మ అని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ గారు ఆగండి అనేసరికి ఇక ఆగుతూ ఉంటుంది. చంటి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. మా ఆయన అలాంటి తప్పు చెయ్యడండి, వీళ్ళందరూ కలిపి మా ఆయన్ని ఇరికించారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. మీ మా ఆయన అలాంటి తప్పు చేయడని నాకు పూర్తి నమ్మకం ఉందండి, ఇది ఎలా అయినా నిరూపించుకోవడానికి మాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పి చంచలమ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి కేశవ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అదంతా ఇక్కడ కాదు, రచ్చబండలో చెప్పు, ఇక్కడ వద్దు అనేది అనేస్తూ ఉంటాడు కేశవ. ఆ మాటలకి చంచలమ్మ కూడా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక చ సింధూర్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళు కారు ఎక్కిపోయి వెళ్తుంటే సింధూర ఫీల్ అవుతూ ఇలా అడుగుతూ ఉంటుంది. అత్తమ్మ ఆగండి, నిజంగా మాకేం మా ఆయనకేం తెలియదు, మీరు నమ్మండి అత్తమ్మ, మీరు నమ్మితే నాకు అదే చాలు, మా ఆయన అలాంటి తప్పు ఎప్పుడూ చేయడు, నాకు పూర్తి నమ్మకం ఉంది మా ఆయన మీద అని చెప్పి సింధూర అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంచలమ్మ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక డ్రైవర్ కార్ తీసేసరికి కేశవ తీ కారు పద పద అని అనేసేసరికి డ్రైవర్ కార్ తీసేస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే అత్తమ్మ నన్ను క్షమ మా ఆయన క్షమించండి, అలాంటి తప్పు చేయడు అనేది అంటూ ఉంటుంది. ఇక సింధూర కాసైతే జాలిగా చూస్తూ ఉంటుంది చంచలమ్మ. ఇక అందరూ అయితే ఏ అత్తమ్మ కంటే దీని మాటలు కరిగిపోతుందా ఏంటని అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక రచ్చబండికి అక్కడికి వెళ్ళి అందరూ చూస్తూ ఉంటారు. మీరు చెప్పాల్సింది ఇప్పుడు చెప్పండి అని కేశవ అంటూ ఉంటాడు. అలా అనేసరికి చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూసి ఇప్పుడు నువ్వు తప్పు చేసావా లేదా అందరి ముందు చెప్పు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి చంటి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. తన మెడలో ఉన్న తువ్వాలు తీసి ఇలా చెప్పబోతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే నువ్వేం చేసావో ఏం అది ఎంతవరకు నిజమో అందరికీ నిజం ఒప్పుకో, అందరికీ ఏం చెప్పాలో చెప్పు అనేది అనేసరికి చంటి అయితే అలా చూస్తూ ఉంటాడు చంచలమ్మ కాసి.